మామూలుగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రంలో దేశంలో జరిగిన కొన్ని కీలక పరిణామాలన్నింటినీ, కొన్ని రాష్ట్రం దేశం సాధించిన కీలక విజయాలన్నింటినీ కూడా చాలా అవలీలగా తన అకౌంట్లోనే క్రెడిట్ చేసుకుంటూ ఉంటారు. ఈ దేశానికి కంప్యూటర్ని పరిచయం చేసింది నేనే, ఐటీని పరిచయం చేసింది నేనే, జాతీయ రహదారుల ఆలోచన నాదే, అంటే ప్రతిదీ కూడా ఫోన్ కనిపెట్టింది నేనే, ఫోన్ తెచ్చింది నేనే, ఇలా మాట్లాడుకుంటూ పోతే ఒకటి రెండనేం కాదు. అయితే తాజాగా చంద్రబాబు నాయుడు గారు ఈ మోంథా తుఫాన్ దాని తదనంతర పరిణామాలపై మీడియాతో మాట్లాడుతూ ఏకంగా అమెరికా కంటే నేనే తోపు, మనమే తోపులమని, అమెరికాకి తుఫాన్లను ఆ తుఫాన్ తర్వాత పరిస్థితులను, తుఫాన్ను కంట్రోల్ చేయడం, ఆ మేనేజ్మెంట్ తెలియదు అని, వాళ్ళకి ఎక్కడైనా తుఫాన్ వచ్చి ఏదైనా ప్రకృతి వైపరీత్యం సంభవిస్తే వాళ్ళు దాన్ని దారికి తెచ్చుకోవాలంటే 5-6 నెలలు పడుతుంది అని, మనం 1-2 రోజుల్లోనే తెచ్చేసుకుంటాము అని, మనం చాలా బ్రహ్మాండమైన తోపులం అంటూ అసలు ఒకసారిగా నిజంగా ఆశ్చర్యం అనిపించింది. ఆత్మవిశ్వాసమా, అతి విశ్వాసమా? ఉపగ్రహ ఛాయాచిత్రాల ద్వారా మొంథా తుఫాన్ను ఎప్పటికప్పుడు అంచనా వేసుకుంటూ వచ్చాం. ప్రజలను రియల్ టైం గవర్నెన్స్ ద్వారా ఎక్కడికక్కడ హెచ్చరించుకుంటూ వచ్చాం. 16 నెలల కాలంలో నేను ఈ టెక్నాలజీని కనిపెట్టాను. 16 నెలల కాలంలో కనిపెట్టడం ఏంటి, ఇంతకు ముందు నుంచే ఉంది ఇది, కనిపెట్టాను. అమెరికాకి ఇంతెక్కడ తెలుస్తుంది, వాళ్ళకు కూడా కంట్రోల్ అంటే మోంథా తుఫాను అదంతకది బలహీనమైపోయింది, దాని ప్రభావం కనిపించకుండా పోయింది పెద్దగా, అండ్ వేరే ప్రాంతాల్లో కనిపించింది. ఉదాహరణకి ఇటు వరంగల్లో విపరీతమైన వాన, ఎక్కడైతే ప్రభావం ఉంటుందని చెప్పి అనుకున్నారో, ఎక్కడైతే తీరం దాటుతుంది అనుకున్నారో అక్కడ కాకుండా వేరే చోట తీరం దాటింది, ఆ ప్రభావం వేరే చోట ఉంది. సో అది బలహీనపడింది యాక్చువల్గా. సో బహుశా దాని ప్రభావం పెద్దగా కనిపించలేదు కదా, అందుకని బహుశా చంద్రబాబు నాయుడు గారు చాలా సంతోషంగా ఉన్నట్లున్నారు. సంతోషమే కదా, ప్రభావం కనిపించకుండా ఎవరికి నష్టం చేకూర్చకపోతే. ఆ సంతోషంలో ముఖ్యమంత్రి గారు మాట్లాడుతున్న మాటలు అసలు అమెరికాకు టెక్నాలజీ తెలియదని, అమెరికాకు మేనేజ్మెంట్ తెలియదని, అమెరికాకు తుఫాన్ హ్యాండిల్ చేయడం తెలియదని, మనం వాళ్ళతో పోలిస్తే చాలా తోపులని, ఏకంగా అమెరికా వరకు వెళ్ళాల్సిన అవసరం ఏమొచ్చిందో అర్థం కాలేదు.
మనం బాగా హ్యాండిల్ చేసామనేంతవరకు పరిమితం అయితే సరిపోయేది కదా. అమెరికా వరకు పోయి అమెరికాకి ఏమీ తెలియదని సో చెప్పాను కదా. చివరికి దేశాన్ని దాటి చంద్రబాబు సార్ తన గొప్పతనాన్ని అమెరికాతో కంపేర్ చేసుకుంటూ అమెరికా కంటే కూడా తోపులమనేంతవరకు చిత్రీకరణ చేయడం బహుశా ఎవరిని సాటిస్ఫై చేస్తుందో లేకుంటే ఎంతమందిని సంతోషపెడుతుందో నాకైతే తెలియదు.